హలో ఎవరివన్, తెలంగాణ హైకోర్టులో ఉద్యోగాల భర్తీకి NOTIFICATION అయితే రిలీజ్ అయితే చేశారు. ఇక్కడ మీరు గమనిస్తే మనకి notification number eighty seven two thousand twenty four అనేసి మనకి ఇక్కడ NOTIFICATION నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మీకు NOTIFICATION ఎప్పుడు రిలీజ్ చేశారు అనేసి ఇక్కడ మనకి NOTIFICATION సంబంధించిన డేట్ అయితే ఇచ్చారు. తర్వాత ఇప్పుడు మనం ఇంపార్టెంట్ డేట్స్ గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకు మీరైతే అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. మరి ఇంపార్టెంట్ డేట్స్ ఏమిటి, శాలరీ ఏమిటి మొత్తం కూడా ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడండి, శాలరీ చూసుకుంటే మనకి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై రూపాయల నుంచి మీకు లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల ఇరవై రూపాయల శాలరీ ఇస్తామని NOTIFICATION మనకి క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఇచ్చారు. మీరు ఇక్కడ క్లియర్గా మనం మెన్షన్ అయితే చేశారు. From eighteen zero four two thousand twenty four to మీకు seventeen zero five two thousand twenty four ఈ డేట్స్ మధ్య, అంటే మీకు మే పదిహేడవ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా అయితే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చు. అది కూడా మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అఫీషియల్ లింక్ నేను ఇస్తాను, అక్కడి నుంచి మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ చూడండి, మనకి ఇంపార్టెంట్ డేట్స్ మళ్ళీ ఒక షెడ్యూల్ అయితే ఇచ్చారు. సో మీరు ఇక్కడైతే తెలుసుకోవచ్చును. సో తర్వాత ఇక్కడ చూడండి, date of conduct screening test, ఓకేనా. సో మనకి ఇంపార్టెంట్ డేట్స్లో మనకి సో మీకు మే పదిహేడు వరకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీకు జూన్ పదహారవ తేదీన ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. Download of hall ticket for screening test చూసుకుంటే మీకు జూన్ ఎనిమిదవ తేదీన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. జూన్ పదహారవ తేదీన మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారని NOTIFICATION మనకి వివరంగా అయితే ఇవ్వచ్చారు. ఇక్కడ మీరైతే గమనించవచ్చు. మరి ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ చూడండి, మీరు అండర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద మనకి చూడండి ఇక్కడ ఎయిట్ బ్రాకెట్లో మనకి టూ డబ్ల్యూ ఉంది కదా. సో ఇది మీనింగ్ ఏమిటంటే ఉమెన్ క్యాండిడేట్స్ అమ్మా. ఓకే చూడండి, ఓపెన్ కాంపిటీషన్లో మనకి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వాటిలో ఉమెన్స్ క్యాండిడేట్స్కి రెండు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో అదేవిధంగా ఎకనామికలీ వీకర్ సెక్షన్లో మనకి మూడు పోస్టులు ఉన్నాయి. వాటిలో రెండు పోస్టులు సపరేట్గా ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా మనకి అండర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో కొన్ని పోస్టులు భర్తీ చేస్తున్నాం, ముప్పై ఒకటి పోస్టులు. సో అందులో తొమ్మిది పోస్టులు సపరేట్గా ఉమెన్ కేటగిరీకి అయితే కేటాయించడం జరిగింది. సో తర్వాత అండర్ రిక్రూట్మెంట్ బై ట్రాన్స్ఫర్ అంటే I mean transfer పోస్టులు చూసుకుని మనకి ఇక్కడ చూస్తుంది టోటల్గా పదహైదు పోస్టులు భర్తీ చేస్తున్నారు ఈ డిపార్ట్మెంట్లో. వాటిలో రెండు పోస్టులు సపరేట్గా ఉమెన్ కేటగిరీకి అయితే కేటాయించడం జరిగింది. సో అదేవిధంగా అండర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చూసుకుంటే మనకి ఇక్కడ టోటల్గా చూసుకుంటే మనం క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. ఒకసారి గమనిద్దాం, తొంభై పోస్టులు భర్తీ చేస్తుంటే వాటిలో ముప్పై ఒకటి పోస్టులు ఉమెన్ కేటగిరీకి అయితే కేటాయించడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును, ఓకేనా. సో మరి అండర్ రిక్రూట్మెంట్ బై ట్రాన్స్ఫర్ అనే ఆ డిపార్ట్మెంట్లో చూసుకుంటే పద్నాలుగు పోస్టులు భర్తీ చేస్తున్నారు. సో ఇందులో మేల్ అండ్ ఫీమేల్ అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ సపరేట్గా మనకి ఇక్కడ ఉమెన్ కేటగిరీ కానీ ఏం లేదు. సో ఓకేనా. సో మేల్ అండ్ ఫీమేల్ అందరూ కూడా పోస్టులు అయితే ఉన్నాయి. సో రిజర్వేషన్ ఉందమ్మా, యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీకు రిజర్వేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకైతే వచ్చారు, ఓకేనా. క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ చూద్దాం ఒకసారి. సో ఫస్ట్ మనం ఇక్కడ చూడండి, ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. సో అదేవిధంగా మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ కూడా ఇచ్చారమ్మా. సో దాని గురించి తెలుసుకొని ఇక్కడ చూడండి, A person to be appointed to the category of civil judge అంటే ఇంచేపు నేను ఏబిసిడి అనేసి మీకు డిపార్ట్మెంట్ వైజ్ చెప్పాను కదా. సో ఆ డిపార్ట్మెంట్ బట్టి ఇక్కడ క్వాలిఫికేషన్ ఇచ్చారు. ఒకసారి దాన్ని కూడా చెక్ చేద్దాం. సో మీ డిగ్రీ స్టాండర్డ్లో లా లా చేసి ఉండాల్సి ఉంటుంది. అంటే పీజీ లెవెల్లో మీరు లా చేసి ఉండాల్సి ఉంటుంది. అది కూడా యూనివర్సిటీలో మీరైతే లా చేసింటే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో ఈ NOTIFICATION ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకైతే డిగ్రీతో పాటు మీకు లా కోర్స్ అయితే చదివి ఉండవలసి ఉంటుంది. ఓకేనా? సో క్లియర్గా మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ వివరాలు ఇచ్చారు. సో అదేవిధంగా ఆ పోస్ట్ సంబంధించి ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు. ఇక్కడ మీరైతే గమనించవచ్చు, ట్వంటీ త్రీ ఇయర్స్ నుండి థర్టీ ఫైవ్ ఇయర్స్ మధ్య ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ మనకి గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి కంపల్సరీ ఇక్కడ ఏజ్ ఎలక్షన్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫైవ్ ఇయర్స్ అనేసి ఇక్కడ ఏజ్ ఎలక్షన్ అనేది ఉంటుంది కదా. సో కంపల్సరీ ఇక్కడ మీకు చూసుకుంటే వయసు సడలింపు అనేది కంపల్సరీ ఉంటుంది. ఓకేనా? సో తర్వాత వివరాలకైతే వెళ్దాం. సో ఇక్కడ ఎయిత్ పాయింట్ గమనిస్తే మనకి method of recruitment, minimum marks and syllabus అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎగ్జామ్ అయితే పెడతామని చెప్పారు కదా. సో ఎగ్జామ్లో మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఎన్ని మార్క్స్ వస్తాయి మొత్తం కేటాయించడం జరిగింది. రెండు గంటలు మీకు టైం ఇస్తారు ఎగ్జామ్కి. అదేవిధంగా వంద క్వశ్చన్లు ఇస్తారు, వంద మార్కులు ఎగ్జామ్ అయితే కేటాయించడం జరిగింది. సో అదేవిధంగా సిలబస్ ఏమిటి ఇలాంటి విషయాలను కూడా సపరేట్గా మీకు అయితే అనౌన్స్ చేస్తాము అనేసి NOTIFICATION అయితే మెన్షన్ అయితే చేశారు. సో ఓకేనా? కాబట్టి మీకు అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ అయిపోయిన తర్వాత మీకు సపరేట్గా I mean hall ticket ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏమిటి, సిలబస్ ఇలాంటి విషయాలన్నీ కూడా సో సపరేట్గా మిమ్మల్ని అనౌన్స్మెంట్ అయితే చేస్తారు మా మీకు. సో ఇక్కడ గమనించండి, ఇక్కడ syllabus for written examination will be notified separately అన్నారు. కాబట్టి సపరేట్గా మీకు వాళ్ళైతే మిమ్మల్ని I mean సపరేట్గా మీకు అయితే NOTIFICATION చేస్తారు అనేసి NOTIFICATION మనకైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో చూసుకోండి, ఇక్కడ మెరిట్ లిస్ట్ అనేసి రిలీజ్ చేశారు. ఇక్కడ చూడండి, after result of written examination is announce successful candidates in the ratio one is to three of the available vacancies shall be called for viva voce. ఓకేనా సార్? కాబట్టి మెరిట్ లిస్ట్ అనేది ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత రిలీజ్ చేస్తామని NOTIFICATION మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఇంతవరకు మనకు NOTIFICATION మొత్తం కూడా ఇచ్చారు. సో ఓకేనా? సో మీకు కావాల్సినటువంటి వివరాలన్నీ కూడా మెయిన్ మెయిన్ బుల్లెట్ పాయింట్స్ మొత్తం కూడా నేను మీకైతే చెప్పడం జరిగింది. ఒకసారి మీరు కూడా NOTIFICATION డౌన్లోడ్ చేసుకొని మీకు అర్హత ఉంటే మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching this video.